సంపూర్ణ చంద్ర గ్రహణము ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రావడం జరిగినది. ఈ యొక్క గ్రహణం ఆదివారం సాయంత్రం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకి ముగుస్తూ ఉన్నది. మరి ఈ యొక్క గ్రహణాన్ని ఎవరు చూడకూడదు, గ్రహణ నియమాలు ఏమిటండి అనగా, ప్రధానంగా శతభిషం పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. గర్భిణీ స్త్రీలు ఈ యొక్క గ్రహణ సమయంలో నిద్రపోవడం శుభప్రదము. మెలకువగా ఉంటే కనుక ఇష్టదైవ నామాన్ని స్మరించడము శుభప్రదము. శతభిషం పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు గ్రహణ అనంతరం కూడా సోమవారం ఉదయం నదీ స్నానము లేదా తలారా స్నానం ఆచరించిన తర్వాత ఇష్టదైవ ఆరాధన చేసి కేజీన్నర బియ్యము, వెండి చంద్రబింబాన్ని దక్షిణపూర్వకంగా బ్రాహ్మణుడికి దానం చేయడం అత్యంత శుభప్రదము. మిగిలిన వారు కూడా ఇటువంటి దాన ధర్మాలు ప్రధానంగా చేయడం ద్వారా మనకి విశేషమైన పుణ్యం లభిస్తుంది. గ్రహణం రోజున అనగా ఆదివారం రోజున ఎవరైనా పితృ కార్యక్రమాలు నిర్వహించేవారు, అంతేకాకుండా ఆబ్దికాలు నిర్వహించేవారు మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం శుభప్రదము. గ్రహణానికి ముందుగానే దర్భలు మనం నిల్వ ఉంచిన ఆహార పదార్థాల మీద, అంతేకాకుండా ఇంటిపైన ఉంచుకోవడము శుభప్రదము. అంతేకాకుండా గ్రహణ సమయంలో మెలకువగా ఉంటే కనుక దైవనామస్మరణ చేసుకోవడం శుభప్రదం. గ్రహణ సమయంలో ప్రత్యేకంగా మంత్ర జపాన్ని స్వీకరించిన వారు ఈ గ్రహణ సమయంలో ఆ మంత్రాన్ని పఠించడం ద్వారా దాని యొక్క ఫలితం విశేషంగా మనకి లభిస్తుంది. ఇది ఆచరించవచ్చును. గ్రహణ అనంతరము ప్రతి ఒక్కరూ కూడా నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడము, గాయత్రి జపాన్ని పఠించడము శుభప్రదము. అదేవిధంగా గ్రహణ అనంతరము ఆలయాల్ని శుద్ధి చేసి యథావిధిగా నిత్య పూజ కార్యక్రమాలు నిర్వహించవచ్చును. అదేవిధంగా గ్రహణానంతరము ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుద్ధి చేసుకుని, దైవ మందిరాన్ని శుద్ధి చేసుకుని నిత్య దీపారాధన వెలిగించుకోవడము శుభప్రదము. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. గ్రహణ నియమాన్ని పాటించడం ద్వారా మనకి శుభాలు జరుగుతాయి.